దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, దేవుని ఆశీర్వాదములు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకుందామా? అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనమును చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైన మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారండి. దేవుని వాక్యం మనం చూస్తే ఆ పై వచనంలో సీయోను అనుకుంటూ ఉందంట, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అని సీయోను అనుకుంటూ ఉంది. దానికి ప్రభు అంటూ ఉన్నారు, ఒక తల్లి ఈ లోకంలో తన చంటి బిడ్డను మర్చిపోతుందేమో, విడిచిపెడుతుందేమో, కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మనతో వచ్చే దేవుడు, మనలో ఉండే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ లోకంలో అందరూ మనలను మర్చిపోవచ్చు, అందరూ దూరంగా ఉండవచ్చు. దీని బిడ్డలారా, మన దేవుడు మనతోనే ఉండే దేవుడు. నీవు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా నీతో వచ్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. యెహోషువతో దేవాది దేవుడు అంటూ ఉన్నారు, యెహోషువ, నీవు దేనికి భయపడకు, నేను మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడను, నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను, నీతో కూడా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నీవు వెళ్ళు, ప్రతి స్థలములో కూడా నేను నిన్ను నడిపిస్తానని యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు. నేను నిన్ను విడువను, ఎడబాయనని దేవుడు వాగ్దానం చేశాడు. దేని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఒక ఒంటరి అనుభవాన్ని నీవు కలిగి ఉంటున్నావా? ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను నిన్ను మర్చిపోలేదు. నీ పరిస్థితిని నేను ఎరిగి ఉన్నాను, నీ స్థితిని ఎరిగి ఉన్నాను, నీ యొక్క శ్రమను, నీ కష్టమును, నీ బాధను నేను ఎరిగి ఉన్నానని దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈరోజు అందరూ మర్చిపోవచ్చేమో కానీ నా దేవుడు నిన్ను మర్చిపోడు. నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి గొప్ప దేవుడు. చెరసాలలో ఒంటరిగా ఉన్నటువంటి యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు. అందరూ మర్చిపోయారు, దేవుడు మర్చిపోలేదు. అతనిని జ్ఞాపకం చేసుకుని ఒక ఆశీర్వాదమును యోసేపు జీవితంలో దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అద్భుతం చేయాలి అని, నీ జీవితంలో కూడా ఒక అద్భుత కార్యమును జరిగించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి దేనికి కూడా అధైర్యం చెందకండి. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన దృష్టిలో మీరున్నారు, మీ కుటుంబం ఉంది, మీ పరిస్థితులను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మీకు సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానం మాకు ఇచ్చారు నాయన. ఈ లోకంలో ఒక తల్లి తన చంటి బిడ్డను మరిచిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను అని సెలవిచ్చారు ప్రభా. మీకు వందనాలు. మమ్మలను జ్ఞాపకం చేసుకునే దేవుడు నాయన, మాకు సహాయం చేసే దేవుడు నాయన, మమ్మలను ప్రభ నడిపించే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు అద్భుతమైన కార్యాలు చేయండి. సమాధానము, సంతోషము అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.